Welcome to M V News. Narsipatnam R T C depot నుండి పంచారామ క్షేత్ర దర్శనానికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. కార్తీక మాసం నందు ప్రసిద్ధ పంచారామ క్షేత్రాలకు ఒకే రోజు దర్శించుకునే విధంగా ఏపీఎస్ఆర్టీసీ నర్సీపట్నం వారిచే ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు నర్సీపట్నం ఆర్టీసీ డిపో మేనేజర్ ధీరజ్ తెలియజేశారు. ఈ ప్రత్యేక బస్సులు ప్రతి ఆదివారం రాత్రి ఏడు గంటలకు నర్సీపట్నం బయలుదేరతాయని, నాలుగు వారాల పాటు నడవనున్నాయని తెలియజేశారు. అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోట మీదుగా ఈ ప్రయాణిస్తాయని, దీనికి టికెట్ ఛార్జ్ పద్నాలుగు వందల యాభై రూపాయలని, దీనికి ముందస్తుగా రిజర్వేషన్ బుక్ చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా అదేవిధంగా లంబసింగికు మరియు సింహాచలం, ఋషికొండ, బాలాజీ టెంపుల్కి, అమ్మవారి శ్రీపాద పాదాలకు, పాడేరు అమ్మవారి గుడికి కూడా బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని, వీటిని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఆర్టీసీ డిఎం ధీరజ్ తెలియజేశారు. మరి ఈ సందర్భంగా ఆర్టీసీ ధీరం ధీరజ్ ఆధ్వర్యంలో పాంప్లెట్లను డిస్ప్లే చేయడం జరిగింది. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
ధీరజ్, నేను నర్సీపట్నం ఆర్టీసీ డిపో మేనేజర్గా పనిచేస్తున్నాను. మనం ప్రతి సంవత్సరం పంపించుకున్నట్లే ఈ సంవత్సరం కూడా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈ పంచారామ క్షేత్రాలకి పంపించడానికి మన నర్సీపట్నం డిపో నుంచి బస్సులు అవైలబిలిటీ పెట్టామండి. ఇంచుమించుగా నాలుగు ఆ, సోమవారాలు అయితే మనకి అవైలబిలిటీ ఉంటుంది. ఈ పంచారామాలకు సంబంధించి ఐదు దివ్యక్షేత్రాలు దర్శించుకునే అవకాశం ఇస్తున్నాం మేము. ఆ దివ్యక్షేత్రాలను చూసుకుంటే అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్ష ద్రాక్షారామం, సామర్లకోట. ఇవి ఆదివారం రాత్రి ఏడు గంటలకు బయలుదేరి మార్నింగ్ ఆ, సోమవారం అంతా దర్శించుకొని మళ్ళీ మంగళవారం మిడ్ నైట్ ఇంచుమించుగా ఒంటి రెండు ఒంటి గంట రెండు గంటల వరకు మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు లాస్ట్ టైం కూడా ఇంచుమించుగా మనకి ఎప్పుడు లేని విధంగా పదకొండు పన్నెండు పదకొండు బస్సులు బుక్ అయ్యాయండి లాస్ట్ టైం పవిత్ర ఈ ఈ పంచారామాలకు సంబంధించి. ఈసారి దానికి మించి బుక్ చేద్దామని ఆలోచనలో ఉన్నాం కాబట్టి ప్రజలందరూ సహకరి గంటలు బయలుదేరిన తర్వాత మార్నింగ్ మీకు ఆ, రెండు మూడు గంటలకు అమరావతి వెళ్ళిపోతుందండి. అమరావతి తర్వాత భీమవరం ఆ, దర్శించుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత పాలకొల్లు, దాని తర్వాత ద్రాక్షారామం, దాని తర్వాత సామర్లకోట అండి. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఈ ఈ- ఈ మాసానికి సంబంధించి ఈ పిక్నిక్ స్పెషల్స్ కూడా మనం ప్రతిసారి బుక్ చేస్తాం. ముఖ్యంగా పిల్లలు, స్టూడెంట్స్ వీళ్ళందరూ టూర్స్కి వెళ్తారు ఈ సమయంలో, నవంబర్ డిసెంబర్ సమయంలోనే. వాళ్ళందరూ కూడా పది శాతం రాయితీ మనం అయితే ఇస్తున్నామండి. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఆ, కాలేజీల నుంచి ఆ, బుక్ చేసే బస్సులకు మాత్రం పది శాతం రాయితీ అయితే మనం ప్రతిసారి ఇస్తున్నాం. ఈసారి కూడా అది కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా ఇంకో మూడు క్షేత్రాలను కూడా పెట్టడం జరిగింది. ఒక ప్యాకేజీ లాగా ప్రతి సంవత్సరం జనరల్ గా ఈ నవంబర్ డిసెంబర్ మాసాల్లోనే ఈ లంబసింగి ఇవన్నీ ప్యాకేజీలు వెళ్తా ఉంటారు జనాలు ఎక్కువ. దానికి సంబంధించి నర్సీపట్నం, లంబసింగి, తాజంగి, కొత్తపల్లి జలపాతం, పాడేరు పెద్దమ్మ గుడి, తల్లి గుడి, అమ్మవారి పాదాలు, దీనికి సంబంధించి మనిషికి మూడు వందల అరవై రూపాయలు చొప్పున తీసుకొని వెళ్ళి మనం ఒక రోజు తీసుకెళ్ళి తీసుకొస్తామండి. అదేవిధంగా ఇంకో ప్యాకేజ్ కూడా ఉండడం జరిగింది వైజాగ్ సంబంధించి.
నర్సీపట్నం, సింహాచలం, రుషికొండ బాలాజీ టెంపుల్ మీ అందరికి తెలిసే ఉంటుంది. కొత్తగా అక్కడ జనాలు ఎక్కువ మంది దర్శించుకుంటున్నారు, అది బాగా ఫేమస్ అయింది, దాని అది కూడా వెళ్తున్నాము. అదేవిధంగా అక్కడి నుంచి విజయనగరం రామనారాయణ టెంపుల్ అనే ఒక ఆ, క్షేత్రం అన్- ఉన్నదండి, బాగా ఫేమస్ అవుతుంది, జనాలు కూడా వెళ్తున్నారు. అది కూడా ఈసారి కొత్తగా పెట్టడం జరిగింది. అది దర్శించుకున్న తర్వాత వెంటనే నర్సీపట్నం కూడా వచ్చేస్తారు. దానికి సంబంధించి మనిషికి ఒక ఇంటికి నాలుగు వందల ముప్పై రూపాయలుగా నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా మూడో ప్యాకేజీ నర్సీపట్నం అమ్మవారి పాదాలు, మినుములూరు కాఫ్ కాఫీ తోట, పాడేరు అమ్మవారి గుడి, పద్మావతి గార్డెన్స్, అరకు ఆ, ట్రైబల్ మ్యూజియము, ఆ, డముకు వ్యూ పా- డముకు వ్యూ పాయింట్, బొర్రా కేవ్స్ అండి. దీనికి సంబంధించి నాలుగు వందల అరవైగా నిర్ధారించడం జరిగింది. కాబట్టి ఈసారి ఎప్పుడు లేనంతగా ఈసారి బస్సులు కూడా ఎక్కువ అవైలబిలిటీ పెట్టుకొని ఎక్కువ మంది జనాలకి ఆ, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. దాన్ని బట్టి ఆ, నర్సీపట్నం ప్రజలందరికీ ఈ సువర్ణ అవకాశం ఉన్నది కాబట్టి ఈ రెండు నెలలు దాటిపోతే మళ్ళీ దాని తర్వాత దర్శించుకునే అంత అవకాశం ఉండదు కాబట్టి ఈ రెండు నెలలు ఆ, నర్సీపట్నం సంబంధించిన బస్సులు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. Thank you.